Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం డ్రైవింగ్ లైసెన్స్ని కొత్త వెబ్సైట్ అయినటువంటి వాహన్ పరివార్ వెబ్సైట్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా మనము driving licence అనేది అనేది డ్రైవింగ్ డౌన్లోడ్ చేయాలంటే దానికి మనకి అప్లికే మనం driving licence కోసం అప్లై చేసినప్పుడు వచ్చేటువంటి అప్లికేషన్ నెంబర్ అనేది కావాలి. ఆ అప్లికేషన్ నెంబర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలనేది చూసుకుందాం. ఒకవేళ అప్లికేషన్ నెంబర్ తెలియకపోతే అప్లికేషన్ నెంబర్ అనేది ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలనేది చూద్దాము ఫస్ట్గా. దానికోసం ముందుగా నేను డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ లింక్ అనేది ఇస్తాను. దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇదిగో ఈ పేజీకి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఆన్లైన్ సర్వీసెస్ అని ఉంది కదా, అందులో driving driving licence related service అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ కింద మనకి సెలెక్ట్ స్టేట్ నేమ్ అని ఉంది కదా, ఇక్కడ దాని మీద క్లిక్ చేసి మీ యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక మనకి driving licence కావాలి కాబట్టి దానికి మనకి మనకి అప్లికేషన్ నెంబర్ కావాలి కాబట్టి ఇక్కడ అదర్స్లో కింద ఇక్కడ ఫైండ్ ఫైండ్ అప్లికేషన్ నెంబర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ ఫస్ట్ సెలెక్ట్ స్టేట్ అని ఉంటుంది. మీ యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఆర్టీఓ నేము, మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో ఆ ఆర్టీఓ యొక్క ఆఫీస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేయగానే ఇక్కడ అందరూ స్టేట్ కోడ్ అలాగే ఆర్టీఓ కోడ్ అయితే ఇక్కడ పక్కన రావడం జరుగుతుంది. ఇక్కడ కింద మీ యొక్క పేరు, పర్సనల్ మీ అప్లికేషన్లో ఉన్నటువంటి పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంట్రీ చేయాలి. First name, middle name, last name, అలాగా లాస్ట్ నేమ్ కాడ ఇంటి పేరు అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క మొబైల్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. ఆ నెంబర్తో రిజిస్టర్ అయినటువంటి లైసెన్స్ అన్నీ చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు ప్రజెంట్ ఉన్న దాని లాస్ట్ దాని కాడ గెట్ డీటెయిల్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మీకు ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి.
ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇదిగో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అని వచ్చి ఉంది కదా, ఈ అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ అప్లికేషన్ నెంబర్ని కాపీ అయితే చేసుకోవాలి మనం. కాపీ చేసుకొని మరి ఇందాకట్లాగానే ఫస్ట్లోకి వెళ్ళాలి, మళ్ళీ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ driving licence అని ఉంది కదా, driving licence ఆప్షన్స్లో ప్రింట్ driving licence అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అని ఉంటుంది, దాన్ని ఇందాక కాపీ చేసుకున్న అప్లికేషన్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకొని కింద ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ను కూడా ఎంట్రీ చేయాలి. ఇలా application number, date of birth entry చేసిన తర్వాత కింద సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే సెలెక్ట్ ప్రింట్ ఆప్షన్ అని వస్తుంది. ఆడ PVC Card అనే దాని మీద క్లిక్ చేసుకొని కింద ఓటీపీ, మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి డిఎల్ ప్రింట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మనకు కార్డు అయితే ఓపెన్ అవుతుంది. ఆ కార్డు అనేది ఓపెన్ అవ్వగానే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇందులో మన కార్డు ఎప్పుడు ఎంతవరకు ఉంది, ఏంది మొత్తం అనే డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది కొత్తగా వచ్చినటువంటి కొత్త మోడల్ వచ్చినటువంటి వాహన పరివారంలోని driving licence. ఈ విధంగా మనం driving licence అయితే ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో చేయగలరు, తెలియజేయగలరు.